హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మన వ్లాగ్స్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎస్ హారిక మేము చూస్తున్నాము అని ఒక కమెంట్ చేయండి. నాకు కూడా కొంచెం ఇంకా ఎనర్జీ వస్తుంది, ఇంకా మంచి మంచి కంటెంట్తో డైలీ వీడియోస్ చేయాలి, డైలీ వ్లాగ్స్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశానండి బ్రేక్ఫాస్ట్తో. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట మా ఇంట్లో. ఇడ్లీ విత్ రాగులు. రాగులు ఎప్పుడు ఉంటాయండి ఇడ్లీలో, దోశలు అలా కొన్ని వేసేస్తూ ఉంటాను. మామూలుగా రాగి పిండితో చేసిన రెసిపీస్ కన్నా కూడా ఇట్లా దోశల్లాగా కానీ ఇడ్లీలాగా కానీ తీసుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. అండ్ రాగులు తింటున్నాము అనే ఆ ఫీలింగ్ అనేది ఉండదన్నమాట. సో మంచిగా ఫర్మెంట్ అయితే అయిపోయింది. రాగులు సపరేట్గా నానబెట్టుకుంటాను, మినపప్పు సపరేట్గా అండ్ రైస్ సపరేట్గా నానబెట్టుకుని మిక్సీ పట్టి కలిపేసుకుంటాను అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేస్తున్నాను. యాక్చువల్గా Disano pasta చేద్దామని ప్లాన్ చేశాను. అదైతే ఈజీగా అయిపోతుంది కదా, చట్నీ ఇవన్నీ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ తాలింపు వేసేస్తే సరిపోతుంది కదా, అందుకని పాస్తా చేద్దాం అనుకున్నాను. బట్ చందు గారు ఇడ్లీ చేయమంటే ఈరోజు ఇడ్లీ చేశాను. ఇంకా నైట్ డిన్నర్కి పాస్తా చేస్తాను ఈరోజు. సో ఇంక ఇక్కడ ఇడ్లీ స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇడ్లీ విత్ పల్లి చట్నీ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే. చట్నీస్ రెండు మూడు రకాలు చేయడము, ఇడ్లీకి మళ్ళీ సాంబార్ వేరు చట్నీ వేరు చేయడము, అలాంటి వర్క్స్ అని నేను పెట్టుకోనండి, ఒకటే చేసేస్తాను. అండ్ ఆ చట్నీ చేయడం కూడా నాకు బద్ధకంగానే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఈరోజు ఇట్లా ఇడ్లీ వేసాను అనుకోండి, మళ్ళీ నైట్కి పిండి మిగిలితే దాంతో పొంగనాలు చేస్తాను. లేదంటే కొన్ని పెసర్లు నానబెట్టేసి మిక్సీ బట్టి అందులో యాడ్ చేసేసి పెసరట్లాగా వేస్తాను. అట్లా రకరకాలుగా ఒకటే పిండిని డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను అనమాట. వారంలో మూడు రోజులు దోశ పిండితోని ఇడ్లీ పిండితోని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చేస్తూ గడిపేస్తానమాట. ఇడ్లీ, దోశ, పాస్తా, పోహా, సాబ్దానాతో ఉప్మా అట్లాంటివన్నీ కూడా చేస్తాను ఎక్కువ బ్రేక్ఫాస్ట్లు. రెసిపీస్ అన్నీ కూడా షార్ట్ అండ్ స్వీట్గా మన ఛానల్లో వస్తుంటాయి. సో ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టీ తాగకుండా బాదం మిల్క్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అండ్ నేను వచ్చేసి అగారో నుంచి నట్ మిల్క్ మేకర్ తీసుకున్నానండి. నేను తీసుకున్న అగారో ప్రోడక్ట్స్లో ఇది కూడా నాకు చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్. అండ్ ఫస్ట్ టైం నేను విన్నది అంటే నట్ మిల్క్ మేకర్ అని ఒకటి ఉంటుంది, దాంట్లో మనం మిల్క్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అని అనుష్క శర్మ ఇంటర్వ్యూలో చెప్తూ ఉంటే విన్నాను అనమాట. తను వేగన్ మిల్క్ తీసుకుంటాను, ఇలా ఇంట్లో నట్ మిల్క్ మేకర్ ఉంటుంది, అది యూజ్ చేసి బాదం milk and kaju milk and నువ్వుల మిల్క్ ఇట్లా రకరకాలుగా అన్ని రకాల నట్స్తో మిల్క్ చేసుకొని తాగుతాం మేము అని తను చెప్తుంటే విన్నాను. ఓహో ఇలాంటిది ఒకటి ఉంటుందా అని చెప్పి నాకు అప్పుడు ఫస్ట్ టైం తెలిసింది. సో అగారోలో ఈ ప్రోడక్ట్ చూశాను, బాగుంది అనిపించింది. ఇది యూజ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. అండ్ కెటిల్ లాగా కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. అంటే నట్ మిల్క్ మేకర్ గానే కాకుండా కెటిల్ లాగా కూడా, అంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం హాట్ వాటర్ కూడా బాయిల్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి జ్యూస్ చేసుకోవచ్చు, సోయా మిల్క్ చేసుకోవచ్చు, నట్ మిల్క్ చేసుకోవచ్చు. సెల్ఫ్ క్లీనింగ్ ఫంక్షన్ కూడా ఉందండి. మనకి క్లీనింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది దీంట్లో. నాకు మెయిన్గా బాగా నచ్చింది ఏంటి అంటే బాదం మిల్క్. బట్ బాదం మిల్క్ నేను చేసిన ప్రాసెస్లో కాకుండా నేను డ్రై బాదం తీసుకొచ్చి డైరెక్ట్గా మిల్క్ చేసేసాను. ఇలా కాకుండా మీరు ముందు రోజు బాదం సోక్ చేసేసుకొని పైన ఆ పొట్టు పీల్ చేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా పొట్టుతో చేస్తే ఏంటి అంటే మనం ఎంత ఫిల్టర్ చేసినా కూడా ఆ పొట్టుకు సంబంధించినవి ఏదో కొంచెమైనా కూడా మనకి తాగుతుంటే తగులుతూ ఉంటాయి.
అదే మనం సోక్ చేసి పీల్ ఆఫ్ చేసామనుకోండి బాగుంటుంది. చాలా నచ్చాయి నాకైతే బాదం మిల్క్. అసలు మనం బయట కొనుక్కొని తాగితే బాదం మిల్క్ ప్రైస్ కొంచెం రీజనబుల్గానే ఉంటుంది. అంటే వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కానీ కొంచెం రీజనబుల్గానే ఉంటుంది. సోయా మిల్క్ మాత్రం చాలా కాస్ట్ ఉంటుందండి. సో అలాంటి సోయా మిల్క్ కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ సోయా ఇంకా నానబెట్టి చేస్తేనే బాగుంటుందని నేను ప్రజెంట్ అయితే సోయా మిల్క్ చేయలేదు. ఇది ప్రిపేర్ చేసేటప్పుడు అప్పుడు సోయా నానబెట్టేశాను. ప్రజెంట్ ఏంటి అంటే నేను ఆల్మండ్ మిల్క్ చేశాను అండ్ కోకోనట్ మిల్క్ చేశాను. రెండు సూపర్గా వచ్చేసాయండి అసలు. మళ్ళీ వేడివేడిగా వస్తాయి కాబట్టి ఇంకా చక్కగా తీసేసుకొని తాగడమే అనమాట ఇంకా. అండ్ కోకోనట్ కూడా ఏంటి అంటే నేను లాస్ట్ టైం ఇంట్లో మామూలుగా పూజ చేసినప్పుడు కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయలని డీహైడ్రేటర్లో పెట్టేసి ఇట్లా డ్రై చేశాను. ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉన్నాయో. మనం బయట డైరెక్ట్గా సన్లైట్కి పెడితే డస్ట్ పడిపోయి బూజు వచ్చేసి అదో రకంగా అవుతాయి. బట్ ఇలా ఫ్రెష్గా స్టోర్ చేసుకున్నాను. సో వాటిని తీసి ఇంక ఇప్పుడు కోకోనట్ మిల్క్ కూడా చేద్దాం అనుకున్నాను. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు కోకోనట్ రైస్ చేద్దామని ప్లానింగ్ ఉంది. అందుకని కోకోనట్ మిల్క్ కూడా ట్రై చేశాను. రెండు సూపర్గా వచ్చేసాయండి. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇంకా మనకి బాదం పాలు రెడీ అయిపోయాయి. ఓపెన్ చేసి చూద్దాము. ఇది లిడ్ పెట్టడము తీయడం కూడా ఈజీగానే ఉంటుంది. చిన్న కెటిల్ ఎంత స్పేస్ ఆక్యుపై చేస్తుందో ఇది అంతే స్పేస్ ఆక్యుపై చేస్తుందండి. ఫ్రెష్గా బాదం మిల్క్ అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయి అసలు. నేను ఫస్ట్ టైం అనమాట వీడియోకి షూట్ చేసేటప్పుడు నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, అంతకుముందు యూజ్ చేసింది లేదు. నాకు చాలా నచ్చిందండి ఈ ప్రోడక్ట్. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, లేదంటే స్కూల్ గోయింగ్ పిల్లలు ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఈ బాదం మిల్క్, సోయా మిల్క్ తెచ్చుకొని తాగుతూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇది బెస్ట్ ప్రోడక్ట్. ఇవన్నీ కాకపోయినా మార్నింగ్ లేవగానే ఇంట్లో పాలు లేకపోతే డే స్టార్ట్ అవ్వని వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా మనం మిల్క్కి అలవాటు పడిపోయాము. అందువల్ల కల్తీ పాలైనా పర్వాలేదు, ఏ పాలైనా పర్వాలేదు, పాలుంటే చాలు టీ చేసుకుంటాం, కర్డ్ చేసుకుంటాం, రకరకాల జ్యూసుల్లోకి అన్నిట్లోకి మనం అవే మిల్క్ యూజ్ చేస్తూ ఉంటాం. కల్తీ అని తెలిసినా కూడా మనం వాడుతున్నది ఏదైనా ఉంది అంటే అది మిల్కే అండి. ఇంతమంది జనాలకి ఫ్రెష్ బఫెలో మిల్క్ కానీ కౌ మిల్క్ కానీ సప్లై చేయలేరు, ఖచ్చితంగా కల్తీ జరుగుతూనే ఉంటుంది. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ అయితే పెద్ద ఇష్యూ కూడా అయింది ఈ మిల్క్కి సంబంధించి. సో అలా మిల్క్ అవాయిడ్ చేయాలి అనుకుంటే కనుక మీరు వేగన్ మిల్క్కి షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే ఇది బెస్ట్ అండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి బాదం పాలు రెడీ అయిపోయాయి. ఇంకా అదే దాంట్లో కొబ్బరి పాలు కూడా చేసేద్దాం అని చెప్పేసి దాంట్లో యాడ్ చేశాను. మనం నట్స్ ఏ ఇందులో వేసినా కూడా దాంట్లో వాటర్ లెవెల్ అనేది మినిమం మ్యాక్సిమం అని ఉంటుందన్నమాట. సో మినిమం లెవెల్ వరకు కంపల్సరీగా వాటర్ యాడ్ చేయాలండి, లేదంటే ఇది ఆఫ్ అయిపోతుంది. సో మినిమం లెవెల్ వరకు వాటర్ చూసుకొని తర్వాత ఆన్ చేసేస్తే ఇంకా దాని పని చేసేసుకుంటుంది. సో ఈ బాదం పాలు తాగిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను నెక్స్ట్ డేకి బాదం అండ్ సోయా రెండు నానబెట్టేశాను, రేపు ప్రిపేర్ చేద్దామని. అండ్ ఇవి మనకు మిల్క్ ప్రిపేర్ అయిన తర్వాత హీట్ అయిపోయి వస్తున్నాయి కాబట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. వన్ ఆర్ టూ డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కొబ్బరి ఉంది కదా, కొబ్బరి మొత్తం మిల్క్ తీసేసాను నేను. ఇంకా దాంతో కోకోనట్ రైస్ చేస్తాను, రేపు కానీ ఎల్లుండి కానీ ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఒక గ్లాస్ కంటైనర్లో తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సోయా కూడా నానబెట్టేసాను అనమాట. ఇది షూట్ చేసిన తర్వాత అప్పుడు షాప్ వీడియో ఎడిటింగ్ ఉండే, నిన్న రిలీజ్ చేశాను కదా. సో ఆ వీడియో ఎడిటింగ్ చేసేసి ఆ వీడియో రిలీజ్ చేసి తర్వాత మళ్ళీ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేశాను. ఈరోజు వచ్చేసి కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. నా ఫేవరెట్ రెసిపీ అనమాట కాకరకాయ ఫ్రై, నా స్టైల్లో చేస్తున్నాను. ఇది అంతకుముందు ఒకసారి రెసిపీ షేర్ చేశాను, బట్ అయినా మళ్ళీ ఒకసారి డైలీ వ్లాగ్స్ అంటే ఇదే కదా, ఇంకా ఏముంటాయి ఇంట్లో చూపించడానికి, ఎవ్రీడే మార్నింగ్ లేవగానే ఏం చేస్తాం అనేదే కదా. సో అందుకని కొత్త కొత్త రెసిపీస్ ఏముంటాయి చేయడానికి, నేను ఎప్పుడు అవే కర్రీస్ చేస్తూ ఉంటాను కదా, అందుకే నాకు పెద్దగా ఇంట్రెస్టింగ్ అనిపించదు వ్లాగ్ షూట్ చేయడము. షాపింగ్ వీడియోసే నాకు ఈజీగా అనిపిస్తూ ఉంటుంది, జస్ట్ అలా వెళ్ళి మాట్లాడుకొని వచ్చేస్తే సరిపోతుంది. బట్ ఇంట్లో వ్లాగ్స్ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎప్పుడు డ్యూటీలో ఉన్నట్టే ఉంటుందండి, కెమెరా పట్టుకొని తిరుగుతూ ఉండాలి కదా. సో ఇంకా కాకరకాయలు ఏం చేశానంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. ఈ విధంగా పొడువుగా కట్ చేసుకోవాలి ఫ్రై కోసము. సో వీటిని సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టేస్తానండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో టిష్యూ వేసేసి టిష్యూ పైన ఈ కాకరకాయ పీసెస్ అన్ని పెట్టేస్తాను. దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా టిష్యూ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి తీసినా కూడా మొత్తం డ్రై అయిపోయి వచ్చేస్తాయి మనకి, అలా కూడా ఈజీగా అవుతుంది. బట్ టేస్ట్ కొంచెం మారిపోతుంది. లాస్ట్ టైం ఒకసారి అలా ట్రై చేశాను, ఇంకెందుకో టేస్ట్ అంతగా నచ్చలేదు, మరీ డ్రై అయిపోయినట్టుగా అనిపించాయి. అందుకని ఈసారి మామూలుగా టిష్యూ పైన ఎప్పుడు నేను అంతకుముందు ఎలా చేస్తానో అలాగే చేశాను. తర్వాత ఇంకా ఉల్లిపాయలు కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇది మనం ఫ్రై లాగా డ్రై రోస్ట్ లాగా చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పప్పులు అవన్నీ వేసేసి దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు కాకరకాయలు యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇది లో ఫ్లేమ్లో హాఫ్ అన్ అవర్ వరకు కుక్ అవుతుందండి. ఈజీగా fifteen to twenty minutes minimum cook అవుతుంది ఇది. ఎంత లో ఫ్లేమ్లో కుక్ చేస్తే అంత బాగా ఫ్రై అవుతాయి. ఇంకా ఆల్మోస్ట్ స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. అండ్ ఇది స్పెషల్ మసాలా అన్నమాట, కూర మసాలా అని చెప్పేసి అన్ని కర్రీస్లో ఒక్కొక్క స్పూన్ యాడ్ చేస్తూ ఉంటాను నేను. సో ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీని ఇందులో యాడ్ చేసేస్తానండి. సో దీంట్లో ఇంతకు మించి మసాలాలు అవన్నీ ఏమీ యాడ్ చేయమన్నమాట. ఈజీగా వన్ వీక్ వరకు స్టోర్ అవుతుంది బయట పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే ఇంకా వన్ మంత్ వరకు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నా ఫేవరెట్ రెసిపీ అనమాట ఇది. సో ఈ కూర మసాలాకి సంబంధించి కూడా నేను ఆల్రెడీ వీడియోస్ షేర్ చేశాను మన ఛానల్లో, అందుకని మళ్ళీ ఇప్పుడు చూపించలేదు. సో ఇంక ఈరోజు లంచ్కి వచ్చేసి కాకరకాయ ఫ్రై అండ్ పచ్చి పులుసు ఇదన్నమాట. సో ఇలా ఈరోజుకైతే ఒక వ్లాగ్ షేర్ చేశాను. అండ్ ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day. And వీడియోస్కి కొంచెం లైక్ చేస్తూ ఉండండి. మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కమెంట్ చేస్తూ ఉండండి. ఉంటాను మరి, bye bye, take care, have a nice day.